అన్న క్యాంటీన్లు కూడా 5 రూపాయలకి పెడుతున్నారు. 5 రూపాయలకి అన్న క్యాంటీన్ పెడుతున్నారు. ఆ 5 రూపాయలు అన్న క్యాంటీన్ ఉపయోగమేనా మీకు?
ఉపయోగమే.
ఉపయోగమా?
ఉపయోగమే. మరి 60 రూపాయలు 70 రూపాయలు టీవీ ఇప్పుడు తొవ్వలేక వెళ్ళిపోతాను. ఎక్కడో పని దొరికింది అనుకో 80 రూపాయలు 70 రూపాయలు కొనాలి. అదే వందరికి 5 రూపాయలు కొనుక్కుంటాం కదా.
అవును.
అది
కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించి ఉంటే మరి 5 రూపాయలు అన్న క్యాంటీన్ తీసేవాడు కాదు అమ్మా.
మరి ఆలోచించలేదు కదా, ఆలోచించక ఆయన పోయాడు.
ఆయన పోయాడు.
<laughs> మరి అంతే.
సో ఈ రోజున ఖర్చులు అమ్మ, కరెంటు బిల్లులు పెరిగినాయి, నిత్యావసరాలు అన్నీ పెరిగినాయా?
అసలు కూరగాయలు కొనలేకపోతున్నాం, పనులు లేక ఇంట్లో ఇంటి కట్టుకోలేకపోతున్నాము. అది
ఇన్ని ఇబ్బందులు పడతా ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నాడు. మీకు నమ్మకం ఉందమ్మా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాడని?
ఇస్తాడు ఇస్తాడు, మాట అంటే మాట కదా, ఇస్తాడు.
ఇస్తాడా? నిన్న పెన్షన్లు ఇచ్చాడా అందరికీ?
ఇచ్చాడు ఇచ్చాడు
4,000 రూపాయలు పెంచిన దాని ప్రకారం మొత్తం 7,000 రూపాయలు ఇచ్చాడా?
ఇచ్చాడు. అందిన వాళ్ళకి అంది, అందరికీ అంది, మాకంటే
అలాగే ఇసుక విధానం కూడా తీసుకొచ్చిన తర్వాత మీకు మళ్ళీ పళ్ళు మొదలవుతాయి.
పనులు మొదలవుతాయి.
పనులు ఉండాలి, అందరికి పని ఉండాలి.
అది చేసేది.
నువ్వు అన్నట్టుగా కష్టపడే కదమ్మా పని చేసుకోవాలి.
వాళ్ళు 20,000 ఇచ్చినా 25,000 వచ్చినా మనకి ఎన్ని రోజులు తినేస్తాం అవి?
అవును అవును బాబాయ్, పెన్షన్ గురించి చంద్రబాబు గారు ఏదైతే చెప్పారో 4,000 రూపాయలు చేస్తాను ఒకేసారి అన్నాడు.
మనం కష్టపడితే కదా వచ్చేది.
3,000 నుంచి 4,000 చేశాడు. 3 నెలలు ముందు చెప్పాడు కాబట్టి మొత్తం 7,000 రూపాయలు. అందినయా బాబాయ్? అందినయా మీకు?
అందినాయి.
పెన్షన్ వచ్చిందా? ఉపయోగమేనా మీకు?
వచ్చింది.
అంటే మీకు ఉపయోగమేనా? దాని ఖర్చులకి ఉపయోగమేనా?
ఉపయోగం.
ఇప్పుడు పనులు ఎలా ఉన్నాయి? ఇసుక కూడా మళ్ళీ ఫ్రీ చేస్తా అంటున్నారు.
పనులు ఏటి లేవు.
పనులు అయితే లేవు. ఇప్పుడు ఇసుక ఫ్రీ అయితే పనులు వస్తాయా?
వస్తాయి.
అందరు పనులు చేయించుకుంటారుగా. మీ బోటోడు నా బోటోడు ఇల్లు కట్టించుకుంటాడు.
వస్తాయి. ఎవరైనా కడతారు.
గత ప్రభుత్వంలో ఇసుక రేటు పెట్టుకున్నారు, అప్పుడున్న పరిస్థితులు అవన్నీ కూడా చూసుకోవాలా. ఇప్పుడు మళ్ళీ నిన్న మంత్రి గారు ఇసుక ఫ్రీ మళ్ళీ పాత విధానం తీసుకొస్తా అన్నారు. ఎట్లా ఉండబోతుందన్న? అంటే
ఫ్రీగా ఉంటే అందరు పనులు దొరుకుతాయండి.
దొరుకుతాయి పనులు.
ఈ పథకాల వల్ల మనకు ఉపయోగం లేదు. కష్టపడేవాడికి పని ఉంటే చాలు.
అవును.
అది.
సో గత ప్రభుత్వంలో అమరావతిలో అసలు ఎలాంటి పనులు జరగల. ఇప్పుడు ఈయన వచ్చిన దగ్గర నుంచి అమరావతిని కూడా పరుగులు పెట్టిస్తున్నాడు. అట్లా ఏదైనా ఒక నాయకుడు అంటే పని జరగాలి, 10 మందికి పని ఇవ్వాలి, ఇది కదన్నా.
10 మంది పని ఇవ్వాలండి. ఈ పథకాల వల్ల ఉపయోగం ఉంది. కష్టపడేవాడికి పని ఉంటే, కష్టపడలేని వాడికి పథకాలు వస్తున్నాయి పర్వాలా, వాళ్ళకి దేనికో దానికి ఉపయోగపడతాయి.
అవును.
పని చేసుకునే వాళ్ళకి ఇప్పుడు 55 సంవత్సరాలు 60 సంవత్సరాలు అంటే వాళ్ళు పని చేసుకోలేడు కాబట్టి వాళ్ళకి పర్వాలేదు.
అవును అవును.
ఓపికని కష్టపడేవాడికి పని చేసుకుంటే వాడు శుభ్రంగా బతుకుతాడు, శుభ్రంగా ఉంటుంది.
మరి గత ప్రభుత్వంలో వయసుతో సంబంధం లేకుండా ఆటో వాళ్ళకని, దర్జీలకని, వాళ్ళకని, వీళ్ళకని బాగానే పనిచేశారు కన్నా.
కానీ అంత దుబారా ఖర్చు పెట్టి అప్పులు చేశారు, ఏం లేదండి. అది ఉపయోగం లేదు.
దానివల్ల ఏ ఉపయోగం లేదు. నిజంగా ఎవరైతే పని చేసుకోలేరో, మంచంలో ఉంటారో అలాంటి వాళ్ళకే కదన్నా ఇవ్వాలి.
అలాంటి వాళ్ళకి ఇస్తే తప్పు లేదండి. వాళ్ళు చక్కగా బతుకుతారు శుభ్రంగా,
సో నిన్న మొన్న విన్నారన్న, ఎవరైతే వృద్ధులు, వికలాంగులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు పెంచిన దాని ప్రకారం పెన్షన్ ఇచ్చారు.
పర్వాలేదండి వాళ్ళు.
విన్నారా? మీ దాకా వచ్చిందా మాట?
విన్నామండి. టీవీలో నేను చూస్తానండి. టీవీ న్యూస్ ఎక్కువ చూస్తాను నేను.
మంచిదేనంటారు
మంచిదేనండి, వాళ్ళకిస్తే మంచిదే.
మరి అప్పుల్లో ఉన్నాం, మరి అప్పుల్లో ఉన్నాం, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, అయినా కూడా అన్నమాట ప్రకారం ఆయన ఇవ్వడం అనేది
అన్నమాట ప్రకారం ఇచ్చాడండి, బాగానే ఉంది.
సో ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు కూడా మీలాంటి నిర్మాణ కార్మికులకు సంబంధించి అన్నా క్యాంటీన్లు ఎంతవరకు ఉపయోగపడతాయి?
చాలా మంచిదండి.
ఎందుకు
అంటే లేనోళ్ళు కూడా పాపం రోడ్డు మీద ఉండేవాళ్ళు, లేనోళ్ళు కూడా తింటారు, పని చేసుకున్న వాళ్ళు కూడా టైం క్యారేజీ తీసుకెళ్ళిపోయినా వాళ్ళు కూడా తింటారు. అది చాలా మంచిది.
సో మంచిదే.
అన్నదానం అనేది చాలా గొప్ప అండి అది.
అవును. ఇన్ని తెలిసి మరి ఆయన ఎట్లా 151 సీట్లు వచ్చినప్పుడు ఆయన
ఏదో అబద్ధాలు చెప్పి వచ్చాడు, నమ్మారు జనాలు, నమ్మి మోసపోయారు అంతే. ఇది
సో ఇసుక విధానం ఎంత తొందరగా వస్తే అంత పనులు ఎక్కువగా దొరుకుతాయి మీ అందరికంటారు భవన నిర్మాణ కార్మికులకి.
పనులు ఎక్కువ జరుగుతాయండి, కార్మికులకు పనులు దొరుకుతాయి, అందరూ శుభ్రంగా బతుకుతారు. అది.
ఇసుక ఫ్రీ అయితే పనులు ఉంటాయా? గతంలో మాదిరిగా ఏదో వారానికి ఒకసారి 2 సార్లు కాకుండా రోజు పనులు ఉంటాయి అనుకుంటున్నారు.
అయి ఉంటాయండి బాగానే.
14 అప్పటి నుంచి 19 వరకు అప్పుడు ఇసుక ఉచితంగానే ఉంది కదన్నా, అప్పుడు ఎలా ఉండేవి మీ పనులు?
ఆ! అప్పుడు బాగుండేదండి. ఈ 5 సంవత్సరాలు మాత్రం పనులు లేవండి మాకు.
ఎందుకని?
ఎందుకని ఇసుక వదలలేదు, ఇసుక ఆపేశాడు. ఈ కాంట్రాక్టులు కూడా ఎలా చేపిస్తారండి ఇసుక లేకపోతే?
అవును, ఆ రేట్లు పెరగడం వల్ల కానీ సామాన్యుడు కొనుక్కోలేకపోయాడు.
అదండి. ఆ రేట్లు పెరగడం గాని కొనుక్కోలేకపోయాడండి. ఆ బిల్డర్లు కూడా వాళ్ళు చేయడానికి కూడా వాళ్ళకి అందుబాటులో ఉండాలిగా.
మరి మనకంటూ ఖర్చులు పెరిగిపోయినాయి కదా, పిల్లలు వాళ్ళ పిల్లలని, వాళ్ళ చదువులని, కరెంటు బిల్లులని పెరిగినాయా గతంలో?
ఆ! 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 పెరిగినాయండి. బాగా పెరిగినాయండి. బాగా ఇబ్బంది పడ్డాం 5 సంవత్సరాలు కూడా.
మరి నేను బటన్ నొక్కాను డబ్బులు ఇచ్చాను అన్నాడు ఆయన.
ఇచ్చాడండి. రూ. 5 ఇస్తే రూ. 20 తీసుకున్నాడుగా.
సో అదైతే తెలుసు జనాలకి అందరికీ తెలుసు, అంత అమాయకులేం కాదంటారు జనాలు.
ఆ! అమాయకులు కాదండి. ఆడేమో పిచ్చోళ్ళు అనుకున్నాడు కానీ, పిచ్చోళ్ళేం కాదు జనం.
డబ్బులు ఇస్తే వాళ్ళే చేస్తారులే ఓట్లు.
ఆ! అవును.
మరి మొన్న ఏం ఆలోచించారంట అన్న ఓట్లు వేసే ముందు ప్రతి ఒక్కడు కూడా ఏం ఆలోచించి ఉండొచ్చు?
ఇకేముంది, మనం అడుక్కోవడం అని అనుకున్నారు జనాలు. ఆడ గెలిపిస్తే.
మళ్ళీ వస్తే మళ్ళీ గెలిపిస్తే.
జనాలు అడుక్కోవడం అనుకున్నారు. అందుకని మార్చేశారండి.
సో మొత్తం మీద ఆలోచించి వేసారంట.
అవునండి.
అన్నా క్యాంటీన్లు కూడా అన్న, అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకు భోజనం. కానీ మీరు గతంలో తిన్నారా అన్నా క్యాంటీన్లు ఎలా ఉండేవి?
మేము బాగానే ఉన్నదండి.
కొంచెం అంటే రుచికరంగానే ఉండేదా భోజనం?
తిని బాగానే ఉండండి.
మళ్ళీ అన్నా క్యాంటీన్లు వస్తే ఉపయోగమే అంటారా?
ఉపయోగమే అందరికీ. ఉపయోగమే పేదలకి అందరికీ పర్లేదు తింటారు.
సో పెన్షన్లు కూడా అన్న మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ లేకపోతే పక్కన కానీ ఉండుంటే నిన్న 7,000 రూపాయలు అందరికి వచ్చినాయా?
వచ్చినాయండి అందరికి. వచ్చినాయండి.
ఉపయోగమేనా 7,000 రూపాయలతో వాళ్ళకి?
ఉపయోగమేనండి. ఉపయోగం అండి. మరి ముసలాళ్ళు ఎట్టా పోతారండి.
అవును.
అవును.
సో మొత్తం మీద బాగానే ఉందంట ఈ 20 రోజుల పరిపాలన. 20 రోజులు చూస్తున్నారు.
బాగానే ఉందండి. బాగానే ఉందండి.
గతంలో పనులు దొరకాలి అంటే వారంలో ఒక రోజా 2 రోజులు అని ఎత్తుకునే పరిస్థితి నుంచి మళ్ళీ ఇసుక కనుక వదిలితే, ఫ్రీగా వదిలితే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
2019లోన పనులు బాగుంటాయి.
పనులు బాగుంటాయి. ఖర్చులు ఎలా ఉన్నాయి సార్? గతంలో ఎలా ఉంది పరిస్థితి?
ఖర్చులు అంతా ఆగనమే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన పరిపాలన బాగుందని మా అభిప్రాయం. అందుకు ఓట్లేసి గెలిపించాం అందరము.
సో అన్నమాట ప్రకారం ఆయన అన్ని చేసుకుంటూ వెళ్తాడంటారా?
ఆయన ఆడే మాట పోషించుకోండి చంద్రబాబు నాయుడు.
అన్నా క్యాంటీన్లో 5 రూపాయలు మళ్ళీ పెడతా అన్నాడు, 100 రోజుల్లో వచ్చేస్తాయి అవి కూడా.
మళ్ళీ పెడితే ప్రజలు తింటారు కదా, ప్రజలు ఇప్పుడు అన్నం తింటారు కదా.
అవును
అంతకుముందు క్యాంటీన్ తీశాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెట్టాడు మళ్ళా.
అవును. పోనీ ఏమన్నా ఉపయోగం ఆయనకి?
క్యాంటీన్ తీసేసి పోనీ జగనన్న క్యాంటీనో వైఎస్ఆర్ క్యాంటీనో.
ఏం లేదు, ఎందుకు తీసాడో తెలీదు. ఆలాలు పెద్ద మాట్లాడుకుని పగల మీద తీసాడో తెలియదు, ఎందుకు తీసాడో తెలియదు.
మరి దానికి తోడు మద్యపానం సంపూర్ణంగా తీసేస్తా అన్నాడు. ఎక్కడైనా మందు తీసేసింది ఉందా 5 ఏళ్లలో?
తీయలేదు, రేట్లు పెంచాడు.
అసలు ఏం తాగారో తెలుసా మీకు? కనీసం
ఏ తాగిన ఎంతమంది చచ్చారు కదా, చాలామంది చచ్చారు.
చాలా మంది.
ఆ మందు అయితే బుర్ర పిచ్చి ఎక్కిపోద్ది.
ఇప్పుడు మళ్ళీ పాత బ్రాండ్లే తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు.
తెస్తామన్నారు, చూడాలి కదా మరి.
సో మొత్తం మీద కొంత టైం అయితే ఇవ్వాలి, కనీసం ఒక నెల రోజులైనా.
తెస్తామన్నారు, ఒక వెంటనే అయిపోదు కదా, వెంటనే అయిపోదు కదా.
ఇంకా నెల కూడా అవ్వాలా. అవును
ఏ టైం పడి చేస్తామని చేశాడు. పెన్షన్ ఇస్తామన్నాడు, ఇచ్చాడు, మాట నిలబడ్డది.
అవును.
అదే ఒకటి, అలా ఒకటి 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 అవుతుంటాయి, అన్నీ ఒకసారి అయిపో కదా.
ఉద్యోగాలు మెగా డిఎస్సి అన్న డిఎస్సి మీద కూడా సంతకం పెట్టాడు. సో నమ్మకం ఉందన్న చంద్రబాబు బాగా చేస్తాడన్న నమ్మకం.
నమ్మకం అయితే ఉంది, ప్రజలు నమ్మకం ఉండబట్టి ఆయనకి గెలిపించారు.